మరియు వేదిక మీద ఉన్న పెద్దలు చెరుపల్లి గారు, నాగయ్య గారు, బండారు రవికుమార్ గారు, మిగతా పెద్దలు, మిత్రులు అందరికీ నమస్కారం. వారి కుమారులు అంటే నాకు విఎన్కే శాస్త్రి గారితోని ప్రత్యక్ష సంబంధం లేదు, కానీ ఆయన పుస్తకాలు చదివాను. చాలామంది ఒక చిన్న కొటేషన్ గుర్తుకొస్తుంది నాకు. ఇప్పుడు ఇద్దరు కుమారులు ఉన్నారు, ఒకరో ఇద్దరు వారసులుంటే అది రక్త సంబంధం, లక్షలాది మంది వారసులుంటే అది కమ్యూనిస్టు సంబంధం అని చెప్పి. కమ్యూనిస్టులు అంటే ఏం లేదు, సామాన్య జనం కోసం ఆలోచించి పనిచేసినటువంటి ఇప్పుడు ఈ శాస్త్రి గారు లాంటివి. కాబట్టి శాస్త్రి గారి మాటల్ని, ఆచరణను ఆదర్శంగా తీసుకొని పోతున్న ఆదివాసీ గిరిజన సంఘమే కాదు, సమస్త ప్రజానీకం చాలా మంది ఉన్నారు. అది నిజమైన వారసత్వం. అట్లాంటి ఒక గొప్ప వారసత్వాన్ని ఇచ్చి వెళ్ళారు శాస్త్రి గారు. డీక్లాసిఫై కావటం అనేది చాలా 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 కష్టమైనటువంటి పని. వారు పుట్టింది ఒక ఒక ఉన్నతమైనటువంటి సాంప్రదాయక కుటుంబంలో పుట్టారు, చదువుకున్నారు, ఒక స్థాయికి వచ్చారు. హాయిగా బతకటానికి అవకాశాలు మెండుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఇందాక నాగయ్య గారు, చెరుపల్లి గారు చెప్పినట్టు కావాలని కోరి తెచ్చుకొని ప్రజల కోసం, వాళ్ళ కోసం కదా నేను పనిచేయాలనేటువంటి ఒక నిబద్ధతతో పనిచేసినటువంటి అధికారి శాస్త్రి గారు. అది చాలా అరుదు, చాలా తక్కువ అట్లా కోరుకోవడం అనేది. ఒక కమ్యూనిస్టులకు అది సాధ్యం. కోరి కష్టాలు తెచ్చుకొని ప్రజల కోసం, పరుల కోసం పాటుపడినటువంటి బ్రతుకు బ్రతుకు కాదు అని చెప్పి నిబద్ధంగా పాటుపడేవాళ్ళు. ఇట్లాంటి ఒక నిబద్ధమైనటువంటి జీవితాన్ని శాస్త్రి గారు గడిప గడిపారు. ఆయన కేవలం ఆచరణ వాళ్ళ కోసం అధికారిగా తిరగటమే కాదు, పది పుస్తకాలు రాశాడు. ఏమిటి అసలు ఆదివాసీలు, వాళ్ళ సంస్కృతి ఏమిటి, వాళ్ళ చరిత్ర ఏమిటి, వంద రీసెర్చ్ పేపర్స్ సబ్మిట్ చేశాడు మ్యాగ్ వివిధ మ్యాగజైన్స్లో. అంటే ఒకవైపు పరిశోధన, ఆయన మేధో సంపత్తిని ఉపయోగించి పరిశోధన చేశాడు. రెండవ వైపు ఆచరణలో వాళ్ళ హక్కులు కాపాడటం కోసం అధికారిగా కృషి చేశాడు. ఒక ఒక మనిషిగా తోటి మనుషుల యొక్క హక్కులను కాపాడుకోవటం పనిచేసినటువంటి అధికారిగా మన ముందు ఈరోజు శాస్త్రి గారు ఉంటారు. ఎప్పటికీ గుర్తుంటారు ఈ గిరిజన ఆదివాసీ ప్రజలందరికీ కూడా. అట్లాంటి ఒక గొప్ప ప్రయత్నం చేసినటువంటి వాడు శాస్త్రి గారు. అదే డీ డీక్లాసిఫై కావటం అంటే తాము ఉన్నటువంటి స్థితి నుంచి కిందికి వచ్చి ఆలోచించటం అనేది చాలా కష్టమైనటువంటి పని. అది శాస్త్రి గారు చేశారు. అందుకు వారికి మనం హృదయపూర్వకమైనటువంటి జోహార్లు అర్పించాలి. ఇంకొక విషయం ఏంటంటే చాలా జోవియల్గా ఉండేవాడు, హ్యూమరస్గా ఉండేవాడు శాస్త్రి గారు. రవి గారికి తెలుసుంటది బాగా. ఏంటి మీరు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు గ్రహించినది ఏమిటి అని అడిగితే ఆయన చెప్పాడు ఒక సందర్భం, I earned malaria as a recurring deposit, I earned amoebiasis as a fixed deposit. అది ఆయన చెప్పింది. ఇంకో చోట ఎక్కడో అడుగుతారు విఎన్వికే అని చాలా మంది ఇప్పుడు అంటున్నాం, ఏంటి విఎన్వికే అంటే ఏమో నాకు తెలియదు, బహుశా వెరీ నైస్ వెరీ కైండ్ అనుకుంటా అన్నాడు. ఎగ్జాక్ట్లీ, కానీ వెరీ నైస్ వెరీ కైండే ఆ స్థిర చిరస్థాయిగా ఉండేటువంటి లక్షణంగా శాస్త్రి గారు తన మార్గాన్ని ఎంచుకున్నారు. అట్లా కైండ్ఫుల్నెస్, తర్వాత మంచి ఆశయం, నిబద్ధత కలిగినటువంటి వాడుగా నిలవటం అనేది మనందరికీ ఒక గర్వకారణమైనటువంటి వ్యక్తిగా ఈరోజు ఉన్నాడు. అట్లాగే మనకు సేవలు అందించిన వాడిగా కూడా మనం ఎప్పటికీ గుర్తుంచుకుంటామని తెలియజేస్తూ.